అనంతపురం జిల్లా అంగన్వాడీ టీచర్ల ఆయాల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ గత 4 రోజులుగా అనంతపురం జిల్లా గుత్తి ఐసిడిఎస్ కార్యాలయం ఎదురుగా అంగన్వాడీ టీచర్ల ఆధ్వర్యంలో చేస్తున్న సమ్మె శనివారం ఐదో రోజుకి చేరింది. వీరు చేస్తున్న నిరసనకు మద్దతుగా AP Anganwadi workers and helpers union జిల్లా కార్యదర్శి రమాదేవి, బీఎస్పీ రాష్ట్ర నాయకులు గద్దల నాగభూషణం, గుంతకల్ నియోజకవర్గం బీఎస్పీ నాయకులు విజయ్ వెంకటకొండయ్య, సిఐటియు జిల్లా నాయకురాలు నిర్మలమ్మ, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రమేష్ మద్దతు తెలిపి తమ సంఘీభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 4 రోజులుగా అంగన్వాడీ టీచర్లు ఆయాలు సమ్మె చేస్తున్న ప్రభుత్వం ఎలాంటి చలనం లేదని వారు రాష్ట్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. తక్షణమే అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. అనంతరం ఐసిడిఎస్ కార్యాలయం ఎదురుగా వంట వార్పు చేసి అక్కడే భోజనాలు చేశారు. నిన్నటి దినం అంగన్వాడీ టీచర్ల సమ్మెకు మద్దతు తెలిపి తిరిగి వస్తున్న సమయంలో రోడ్డు ప్రమాదంకు గురై మృతి చెందిన ఎమ్మెల్సీ షేక్ సజ్జి చిత్రపటానికి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, సిఐటియు నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ యూనియన్ నాయకులు గంగా, కళ్యాణి, అరుణ, పార్వతి, విజయలక్ష్మి, శోభారాణి, బాబమ్మ, నాగలక్ష్మి, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Helpers Union! Anganwadi workers and helpers union! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! అంగన్వాడీల పట్ల నిర్లక్ష్య వైఖరి! అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! భగభగమండే సూర్యుడు చూడు, పెంచాలి, పెంచాలి. గౌరవవేతనం మాకొద్దు, గౌరవవేతనం మాకొద్దు, గౌరవవేతనం మాకొద్దు. సిఐటియు సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్. అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
గౌరవ వేతనం మాకు
వర్ధిల్లాలి.
అంగన్వాడీలపై ప్రభుత్వ వైఖరి.
నశించాలి.
అంగన్వాడీలపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
అంగన్వాడీలపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
Anganwadi Workers and Helpers Union.
Zindabad.
Anganwadi Workers and Helpers Union.
వర్ధిల్లాలి.
అంగన్వాడీల జీతాలు అంగన్వాడీల జీతాలు అంగన్వాడీల జీతాలు గౌరవ వేతనం మాకొద్దు.
పెంచాలి. పెంచాలి. పెంచాలి.
గౌరవ వేతనం మాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు. గ్రాట్యుటీ. గ్రాట్యుటీ. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ. అంగన్వాడీలపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
చాలు నరేష్.
యూనియన్ సమ్మెకు, అంగన్వాడీ అండ్ హెల్పర్ల యూనియన్కి సమ్మెకి మద్దతు ఇచ్చేకి అంగన్వాడీ హెల్పర్ల యూనియన్కి సంబంధించిన జిల్లా కార్యదర్శి రమాదేవక్క గారు మనకి మద్దతు తెలపడానికి వచ్చారు. అక్కకి సిఐటియుగా, అంగన్వాడీ హెల్పర్ యూనియన్గా పూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు అక్క మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
యూనియన్ రాష్ట్ర పిలుపుల మేరకు ఈరోజు 5వ రోజు నిరవధిక సమ్మె కొనసాగుతుంది. అయినా కూడా ప్రభుత్వము ఎటువంటి చలనం లేకుండా, అంగన్వాడీలకు వేతనం పెంచకుండా, మాకు గ్రాడ్యుటీ అమలు చేయకుండా నిర్లక్ష్య వైఖరి వహిస్తున్నారు. కావున మాకు సీఎం గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ, తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు ఇవ్వాలన్న హామీని మాకు ఖచ్చితంగా అమలు చేయాలని, అలాగే గ్రాడ్యుటీ అమలు చేయాలని, అంగన్వాడీలందరికీ సంక్షేమ పథకాలు వర్తింప చేయాలని మేము నిరవధిక సమ్మెకు దిగాము. ఈ సమ్మెకు దిగే ముందు మేము చాలా సార్లు వినతి పత్రాల ద్వారా, ధర్నాల ద్వారా ప్రభుత్వానికి తెలియజేశాము. మార్చి 20వ తారీఖు, సెప్టెంబర్ 25 విజయవాడలో ధర్నా చేశాము. జూలై 10, 11 కలెక్టర్ ఆఫీసుల దగ్గర 36 గంటల నిరసన కార్యక్రమం తెలియజేసినప్పటికీ కూడా ప్రభుత్వం 4.5 సంవత్సరం నుంచి అంగన్వాడీలను పట్టించుకునే పరిస్థితి ఉంది. ఇప్పటి ఉన్న రేట్లలో అంగన్వాడీలకు వచ్చే 11,500 జీతంలో 5,000 రూపాయలు సెంటర్కి పెట్టి అంగన్వాడీలు నడుపుతున్నారు. ఈ రోజు అంగన్వాడీ సెంటర్లకు జీతాలు వచ్చినా రాకపోయినా ప్రతి నెల అంగన్వాడీలు సెంటర్ నడుపుతున్నారు. సెంటర్ అద్దెలు కట్టి పిల్లలకు కూరగాయల డబ్బులు 6 నెలల సంవత్సరమైనా రావడం లేదు. అయినా కూడా పౌష్టికాహారం ఎవరు అందిస్తున్నారు? అంగన్వాడీ టీచర్లు ఇంటి నుంచి తెచ్చి అందిస్తున్నారు ఈ రోజని మేము తెలియజేస్తున్నాము. ప్రభుత్వము పౌష్టికాహారం పేరు చెప్తున్నారు, కానీ పౌష్టికాహారానికి సరిపడా నిధులైతే మాకు చేయలేదు. అలాగే మెనూ ఛార్జీలు పెంచాలని, అంగన్వాడీలకు ఇచ్చిన హామీని నెరవేర్చాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రమాదేవి, జిల్లా ప్రధాన కార్యదర్శి.
అంగన్వాడీ హెల్పర్స్ అండ్ యూనియన్ వాళ్ళంతా ఈరోజు మేము 5వ రోజు సమ్మె చేస్తున్నాము. ఈరోజు సమ్మెలో భాగంగా వంట వార్పు కూడా చేస్తున్నాము. మేము ఇన్ని రోజుల నుంచి 5 రోజుల నుంచి నిరసన వ్యక్తం చేస్తున్నా, సమ్మె వ్యక్తం చేస్తున్నా సీఎం జగన్ గారికి ఎటువంటి ఆయన దగ్గర నుంచి ఎటువంటి స్పందన లేదు. మేము ఎక్కువగా ఏం గొంతెమ్మ కోరికలు అడగడం లేదు. మా జీతాలు టయానికి ఏమని అడుగుతున్నాము. మేము గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గ్రాట్యుటీని అమలు చేయాలని కోరుతున్నాము. మేము రిటైర్ అయిపోయిన తర్వాత బెనిఫిట్స్ మరియు పెన్షన్ సౌకర్యం కల్పించాలని కోరుతున్నాము. ఇవేమి పెద్ద పెద్ద కోరికలు కాదు. మా వాళ్ళు 30 ఏళ్ళ నుంచి 40 ఏళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు అంగన్వాడీ వాళ్ళు. కానీ మాకు ఎటువంటి గుర్తింపు, మేము పోరాటాల ద్వారా గుర్తింపు అనేది తెచ్చుకున్నాం తప్పనిచ్చి ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి గుర్తింపు రావడం లేదు మాకు. మరియు ఈరోజు మన శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యేలకు కానీ ఎమ్మెల్సీలు కానీ వాళ్ళకి ఇస్తున్నటువంటి వాళ్ళ జీతాలు 1,50,000 నెలకి వాళ్ళకి వస్తుంది జీతము. దానివల్ల మా పరిస్థితి ఏందనేది మాకు అర్థం కావడం లేదు. వాళ్ళకి హౌస్ రెంట్ అలవెన్సెస్ కూడా 50,000 ఇస్తున్నారు. ఇంకా పెన్షన్స్ వాళ్ళకి 50,000 వస్తుంది. వాళ్ళు కేవలం 5 ఏళ్ళు మాత్రమే, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా 5 ఏళ్ళు మాత్రమే వాళ్ళు మాకు సర్వీసెస్ చేస్తున్నారు, ప్రజలకు సర్వీసెస్ చేస్తున్నారు. కానీ మేము 30 ఏళ్ల నుంచి సర్వీసెస్ చేస్తున్నాం, మాకు ఎటువంటి గుర్తింపు అనేది లేదు. మేమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. మేము రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావాలి, మాకంటూ ఒక పెన్షన్ అనేది కావాలి. మాకు కనీస వేతనం అనేది మాకు వద్దు, గౌరవ వేతనం అనేది వద్దు, మాకు కనీస వేతనం కావాలని గవర్నమెంట్ని కోరుతున్నాము.
ఈరోజు అంగన్వాడీ అండ్ హెల్పర్ల సమ్మె 5వ రోజుకు చేరుకుంది. ఈ 5 రోజుల నుంచి మేము రకరకాల నిరసనల ద్వారా మేము సమ్మె నిర్వహిస్తున్నాం. అయితే ప్రభుత్వానికి ఎటువంటి చిత్తశుద్ధి లేకుండా కనీసము మహిళలు రోడ్లపైన ఉన్నారు, సమ్మె చేస్తున్నారని కొంచెం కూడా లేకోకున్నట్లుగా తాళాలు పగలగొట్టేయడము, అదేవిధంగా నోటీసులు ఇచ్చాక కూడా వచ్చినారు పోలీసులు. కాకపోతే మనం తిరస్కరించడం వల్ల వాళ్ళు వెళ్ళిపోయారు. అదేవిధంగా రకరకాలుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, రకరకాలుగా వాళ్ళు బెదిరించడానికి ప్రభుత్వం పూనుకుంది. అయితే మేము అంగన్వాడీ యూనియన్ హెల్పర్ యూనియన్గా సిఐటి ఆధ్వర్యంలో మేము ఏ విధంగా ఏ భయభ్రాంతులకి మేము తగ్గేది లేదు. సమ్మె నిరవధిక సమ్మె కొనసాగుతుంది. అదేవిధంగా సమ్మెలో భాగంగానే ఈరోజు వంట వార్పు కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం.
ఈ రకంగా ప్రభుత్వం దిగొచ్చి స్పందించుకోకుండా అంగన్వాడీ వర్కర్లకి ఏమాత్రం హామీలు ఇవ్వకపోతే భవిష్యత్తులో మేము తీవ్రమైన పోరాటాలకి దిగాల్సి ఉంటుంది. కాబట్టి మా యూనియన్లకి ఖచ్చితంగా ఏదో ఒక హామీలు ఇవ్వాలి. నిన్న కూడా చర్చలు చేశారు, మేము చర్చలు పెడుతున్నాము, మీరు ఎవరు హ్యాండ్ ఓవర్ చేసుకోవద్దండి అని చెప్పి వాళ్ళ ఒక అధికారులకి మెసేజ్ పంపారు. మీరు ఎవరు హ్యాండ్ ఓవర్ చేసుకోవద్దండి సెంటర్లు, మేము చర్చలు పెడుతున్నామని చెప్పి. మరి చర్చల్లో కూడా ఏమొచ్చింది, లాస్ట్ ఫైనల్గా మేము జీతాలు పెంచేదే లేదని వచ్చింది. అంత అభిమానంగా గవర్నమెంట్ ఇప్పుడు దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. ఆ రోజు ఎలక్షన్లప్పుడు అమ్మ అక్క అని చెప్పి ఎలక్షన్లు అడిగినప్పుడు తెలియదా మీకు ఇలాంటి బెదిరింపులు? మరి ఇప్పుడు ఎందుకు అట్లా బెదిరిస్తున్నారు? జీతాలే పెంచేదే లేదంటే మరి మేము కూడా తగ్గేదే లేదని మేము కూడా చెప్తున్నాం. కాబట్టి రేపొద్దున గవర్నమెంట్ దిగొచ్చి మా కార్యకర్తలకి స్పందించి హామీలు నెరవేర్చేంత వరకు ఈ పోరాటము ఉద్యమం ఆగదని చెప్పి నేను తెలియజేస్తున్నా.
పరిష్కరించాలి అంగన్వాడీ కార్మిక సమస్యలను వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ కార్మిక సమస్యలను వెంటనే. కామ్రేడ్ మనకి మద్దతు తెలిపిన తర్వాత మాట్లాడతారు కామ్రేడ్. పరిష్కరించాలి అంగన్వాడీ కార్మిక సమస్యలను వెంటనే. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. ఇచ్చిన హామీలను, ఇచ్చిన హామీలను, ఇచ్చిన హామీలను. అంగన్వాడీ కార్యకర్తల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ కార్యకర్తల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. We want, we want, we want. పోరాడతాం సమస్యల పరిష్కారం అయ్యే వరకు. సమాన పనికి సమాన వేతనం. CITU, CITU.
Start.
5 రోజులుగా వాళ్ళ డిమాండ్ల సాధన కోసం చేస్తున్నటువంటి ఈ నిరవధిక సమ్మెకు బహుజన్ సమాజ్ పార్టీ గుంతకల్ నియోజకవర్గం తరఫున మా యొక్క సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఇక్కడికి వచ్చేసినాము. నిజంగా అంగన్వాడీ కార్మికులు చేస్తున్నటువంటి ఈ దీక్ష చాలా న్యాయమైన దీక్ష. ఎందుకంటే వాళ్ళు ఈ దేశ పౌరుల్ని తీర్చిదిద్దడంలో, అంటే ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించడంలో ప్రముఖ పాత్ర వహించే వాళ్ళు అంగన్వాడీ వర్కర్స్ మిత్రులారా. ఎందుకంటే శిశువు గర్భం, తల్లి గర్భంలో ఉన్నప్పుడు మొదలుకొని పుట్టిన తర్వాత వాడికి సంపూర్ణ ఆరోగ్యం కోసము, ఆ తర్వాత క్రమశిక్షణతో ఎట్లా మెలగాలి అన్నది అంగన్వాడీ స్కూల్లో నేర్పిస్తారు పిల్లలకి. అంటే దేశ భవిష్యత్తుకి బాటలు వేసేటువంటి పిల్లల్ని చిన్నప్పటి నుంచే తీర్చిదిద్దే ఉద్యోగము చాలా బాధ్యతతో కూడుకున్న ఉద్యోగము. గర్భవతులు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి చిన్న పిల్లలను తమ ఇంటి పిల్లలుగా మనం ఉదయం పంపించేస్తే సాయంత్రం 4 గంటల వరకు ఏ ఒక తల్లి కూడా అంత ఓర్పుగా చూడలేదు. కానీ తమ పిల్లలుగా భావించి టీచర్లు, ఆయాలు పిల్లలందరినీ కూడా పెంచి పోషిస్తూ ఉన్నారు. అంటే ఈ దేశాన్ని తయారు చేసేటువంటి భవిష్యత్ తరాలని వాళ్ళు తీర్చిదిద్దుతూ ఉన్నారు. అటువంటి వ్యక్తులకు ఎలాంటి జీతం ఇచ్చినా కూడా తక్కువే. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక ఆశలు కల్పించినారు. అధికారంలో లేనప్పుడు మాత్రం వీళ్ళు ఎక్కడ ధర్నాలు చేసినా, రాస్తారోకో చేసినా అక్కడికి పిలవకుండా అతనే వచ్చి నేను మీకు న్యాయం చేస్తాను, నాకు అధికారం ఇవ్వండి, అధికారం లేక వచ్చిన వెంటనే మీకు జీతాలు పెంచుతాను, మీకు టీఏలు పెంచుతాను, డిఏలు పెంచుతానని చెప్పి అనేక ఆశలు కల్పించి మీరంతా నా చెల్లెళ్ళు అని చెప్పి నెత్తి మీద చేతులేసి, వీపు మీద చేతులేసి, చేతిలో చెయ్యేసి, కాలినడకలు నడిచి ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం వాళ్ళని మోసం చేయడం చాలా సిగ్గుచేటని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ విమర్శిస్తామని మిత్రులారా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం అంగన్వాడీ సమస్యలే కాదు, ఏ ఒక్కరి సమస్యలు కూడా ఇంతవరకు తీర్చింది లేదు. విద్యార్థుల సమస్యలు తీర్చింది లేదు, వైద్యం సమస్యలు తీర్చింది లేదు, ఉపాధి అవకాశాలు లేవు. అను ఎవరికి పడితే వాళ్ళకి ఉచితాల పేరుతో డబ్బులు ఇచ్చేది మొదలెట్టినాడు. దానివల్ల సోమరిపోతులుగా తయారు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి రేపు అప్పులు కూడా ఒక పైసా కూడా పుట్టుకోకుండా ప్రపంచ బ్యాంకు దగ్గర, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి తెచ్చిన అప్పులన్నీ, డబ్బులన్నీ కూడా అప్పులు వడ్డీలు కట్టడానికి సరిపోతా ఉన్నాయి తప్ప ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడానికి ఏమాత్రం కూడా సరిపోవడం లేదు. టీచర్లకు ఈరోజు జీతాలు లేవు, అలాగే లెక్చరర్స్ లేరు, ఆసుపత్రుల్లో డాక్టర్లు లేరు, ఉపాధి అవకాశాలు లేవు, మహిళా సంక్షేమానికి నిధులు లేవు. ఇట్లా అనేక రంగాల్లో ఏ రంగం చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యింది. కాబట్టి అంగన్వాడీలో తమ న్యాయమైన కోరికలకు ఇప్పుడున్న పరిస్థితుల్లో అడగటము సమంజసం అని చెప్పి మా బహుజన్ సమాజ్ పార్టీ భావిస్తూ ఉంది. వాళ్ళు చేసేటువంటి ఉద్యమానికి మా యొక్క సంపూర్ణ సహకారాలు, మా యొక్క మద్దతు ఎల్లప్పుడూ ఉంటారని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళ తరపున మేము పోరాటంలో పాల్గొంటాం. ఖచ్చితంగా వాళ్ళకు సహాయ సహకారాలు కూడా అందిస్తామని చెప్పి బహుజన్ సమాజ్ తరఫున తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
భీమ్.
ఈరోజు రాష్ట్రాన్ని చూస్తే మొత్తం అల్లకల్లోలంగా తయారైంది. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సమాజంలో ఏ వర్గానికి కూడా న్యాయం చేసిన దాఖలాలు లేవు. అంటే ఒకవైపు చదువుకున్న నిరుద్యోగులను, మరోవైపు ఉద్యోగులను, మిగతా వర్గాలని, వారితో పాటు ఈ అంగన్వాడీ వర్కర్లను, ఆశా వర్కర్లను కూడా మోసం చేస్తూ పరిపాలన సాగిస్తున్న పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నాయి. ఆయన పాదయాత్ర చేసిన సమయంలో చేసిన వాగ్దానాలన్నింటినీ పరిశీలిస్తే తెలంగాణలో ఇచ్చే జీతాల కంటే అంగన్వాడీ వర్కర్లకి ఈ రాష్ట్రంలో ఎక్కువ జీతం ఇస్తామని చెప్పి ప్రమాణం చేయడం జరిగింది. మరి ఈరోజు ఆయన ఇచ్చిన హామీని తొంగలో దొక్కి పరిపాలన సాగిస్తూ ఉన్నాడు. అదేవిధంగా విఏఓలకు ప్రమాణం చేసినాడు. ఆ రోజు విఆర్ఓలుగా ప్రమోట్ చేసి మిమ్మల్ని మీ జీతాలు పెంచుతామని వాళ్ళు ఇచ్చిన హామీ మర్చిపోవడం జరిగింది. అదే ప్రకారంగా మున్సిపల్ వర్కర్లకు ఇచ్చిన హామీ మర్చిపోవడం జరిగింది. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క వర్గాన్ని మోసం చేస్తూ పరిపాలన సాగిస్తూ తన అనుచర వర్గానికి ఇసుక దందాలు, వ్యాపారాలు చేసుకోమని యథేచ్ఛగా పర్మిషన్లు ఇస్తూ తన వర్గాన్ని డెవలప్ చేసుకున్నాడే కానీ ఈరోజు స్త్రీలు, అంగన్వాడీ వర్కర్లు రోడ్డున పడి తమ న్యాయమైన కోరికల కోసం పోరాడుతూ ఉంటే ఇనుప బాదంతో తొక్కేసే పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి. ఇది ఏ రకంగా న్యాయం అని చెప్పి అడిగిన వాళ్ళని కూడా పోలీసులతో అణిచివేస్తున్న పరిస్థితులు. ఈరోజు అంగన్వాడీ కేంద్రాలు మూతపడితే వాటిని వాలంటీర్లతోన బీగాలు బలిగట్టించి అధికారులతోన కేంద్రాలు తెరిపించి పనులు సాగించే పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నాయి. కాబట్టి వీళ్ళ న్యాయమైన కోరికలు 2017 నుంచి వీళ్ళకి రావాల్సినటువంటి డిఏ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి ఇంతవరకు చెల్లించలేని పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళు ఉద్యోగరీత్యా ప్రమోషన్లు వీళ్ళకి ఇంతవరకు లేవు. వీళ్ళు ఉద్యోగాలు దిగిపోయిన తర్వాత కూడా వీళ్ళకి పెన్షన్లు ఇచ్చేది నాథుడు లేడు. వీళ్ళ బ్రతుకులు ఏమవుతాయో కూడా రేపు అగమ్య గోచరంగా ఉంటుంది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన విధంగా సమాజంలో ఏ సమాజంలో స్త్రీ అభివృద్ధి సాధిస్తుందో ఆ సమాజమే పురోగతి సాధించిన సమాజంగా నేను గుర్తిస్తానని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు అన్నాడు. మరి పొద్దు ఆ మాటలన్నింటి వీళ్ళు ప్రచారాల్లో చెప్పుకుంటారే కానీ దాన్ని ఆచరించే పరిస్థితులు అయితే లేవు. కాబట్టి వీళ్ళు చేస్తున్నటువంటి ఈ న్యాయమైన పోరాటానికి బహుజన్ సమాజ్ పార్టీ
ఇక్కడ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా అనంతపురం జిల్లాలో ముందుండి నడిపిస్తున్న జిల్లా ప్రధాన కార్యదర్శి సిఐటియు నాయకులు రమాదేవి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. జోహార్ షేక్ బాబ్జీ గారు, జోహార్ షేక్ బాబ్జీ గారు, జోహార్ షేక్ బాబ్జీ గారు. ఈ సందర్భంగా మనందరం ఆయనకు నివాళులు అర్పిస్తూ ఒక 2 నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాం.
జోహార్ షేక్ బాబ్జీ గారు. సాధిస్తాం షేక్ బాబ్జీ ఆశయాలను. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే.
ఇది నిర్మలమ్మక్క.
పరిష్కరించాలి.
ఎందుకట్లా?
పరిష్కరించాలి. పరిష్కరించాలి.
మళ్ళీ దబ్బుకున్నాను కదా అంటూ.
దీంట్లో మాట్లాడతారని ఇప్పుడు రికార్డ్ అవుతుంది. అలాగే సరిపోతుంది.
నిర్మలక్క చూడకట్లా.
పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే. అంగన్వాడీ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే. ఏంటక్క ఆయన?
పరిష్కరించాలి అంగన్వాడీ వర్కర్ల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ వర్కర్ల సమస్యలు వెంటనే. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే. ఇంకా చుట్టూ నిలవైగా, ఇంకా చుట్టూ నిలవై.
బండి పోదాం. ఎంత సెకండ్?